శివానంద లహరి. ఓం నమః శివాయ. భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి చిరం కళ్యాణమాపాదయన్. ప్రశాంతమైన నా మనసు అనే కలశమును భక్తి అనే దారంతో చుట్టి సంతోషము అనే నీటితో నింపి ఆ కలశోదకంలో నీ పాదములు అనే పత్రములను జ్ఞానము అనే నారికేల ఫలమును ఉంచి ఈశ్వర మంత్ర ఉచ్చారణతో నా శరీరము అనే గృహమును ప్రక్షాళన చేయదలిచి పుణ్యాహవచనం చేస్తున్నాను.